చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం. హల్లెలూయా. గత నెలలో దైవ సేవకులకు నేను కొన్ని ప్రాముఖ్యమైన నిర్దేశాలు చేశాను. ఏంటది గుర్తుందా? ఖచ్చితంగా ఈ నెలలో ఏమేమి చేశామో ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు సేవకులు రిపోర్ట్ ఇవ్వాలని చెప్పాను. పోయిన నెలలో చెప్పిన వాళ్ళు ఎవరు? పోయిన నెలలో చెప్పిన వాళ్ళు టైటస్ గారు, నోట్స్ పెట్టమన్నాను. ఎంతమంది పెట్టారు? యేసు ప్రభువారు లేదా దేవుడు 6 దినాలు కష్టపడ్డాడట. 7వ రోజు విశ్రాంతి తీసుకున్నాడట. 6 దినాలు కష్టపడి 7వ రోజు ఏంది? ఒకరోజు పని చేస్తున్నావు, ఎన్ని రోజులు విశ్రాంతి తీసుకుంటున్నావు అయ్యా? అసలు ఈ లోకంలో మనలాంటి సుఖాసక్తులు ఇంకెవరు ఉండరేమో. కనీసం సైతాన్ని చూసైనా నేర్చుకోండి అండి. మీకు అర్థమైందా? మన సంఘాలు ఎందుకు దీవించబట్టలేదు, మన పరిచర్య ఎందుకు విస్తరించట్లేదు అంటే, మన డ్యూటీ ఆదివారం. మన డ్యూటీ ఎప్పుడు? ఆదివారం. తర్వాత మధ్యలో శనివారమో శుక్రవారమో ఉపవాస కూటం, ఉపవాస ప్రార్థన, కుటుంబ ప్రార్థన ఉంటే కుటుంబ ప్రార్థన. మీరు ఒక వారానికి ఒక స్కెడ్యూల్ వేసుకోరా? వారంలో ఒక స్కెడ్యూల్, ఈరోజు ఇది, ఈరోజు ఇది, ఈరోజు ఇది, ఇలాగున పరిచర్య చేయడానికి ఒక స్కెడ్యూల్ వేసుకొని దేవుని పనిలో మనం నిజంగా నిమగ్నులం కాకపోతే ఈ కడవరి దినాల్లో నిజంగా దేవుని రాజ్యవ్యాప్తి మనం చేయలేము, మనం దీవించబడలేము, మన సంఘాలు ఆశీర్వదించబడవు. మరలా చెప్తున్నాను, ఈరోజే నోట్స్ పెట్టండి. అయ్యగారులు, పాస్టర్ గారు, ఈరోజు నోట్స్ పెట్టండి. ఎంత దేవుని పని చేశారు ఈరోజు అని స్టార్ట్ చేయండి. ఈరోజు స్టార్ట్ చేసి మళ్ళా డిసెంబర్ సేవకుల మీటింగ్ 9వ తారీఖు వచ్చింది. మైలవరంలో ఖచ్చితంగా అందరూ కూడా మరి ఒక రిపోర్టు అందించాలి. ఈ విషయాన్ని నేను ఖచ్చితంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మీరిచ్చే రిపోర్టు వల్ల మరలా చెప్తున్నాను, నాకు ఉపయోగం లేదు, నాకు ప్రయోజనం లేదు. వినపడుతుందా అండి? నాకైతే ప్రయోజనం, నాకైతే ఉపయోగం ఏమి లేదు.
అది మీకే ప్రయోజనకరంగా ఉంటుంది. ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ క్రిస్మస్లో క్రిస్మస్ గిఫ్ట్ పొందాలనుకున్న వాళ్ళందరూ కూడా నాకు రిపోర్ట్ ఖచ్చితంగా చూపించాలి. అది రాజశేఖర్ గారి బాధ్యత. ఎవరెవరు రిపోర్ట్ అందిస్తున్నారో మీ దగ్గర పెట్టుకోండి సార్. పెట్టుకొని పలాని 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 అని చెప్పండి వాళ్ళకి. అప్పుడు ఖచ్చితంగా క్రిస్మస్ గిఫ్ట్ మాత్రం ఇవ్వబడుతుంది, లేకపోతే మిగతా వాళ్ళకి ఇవ్వబడదు ఈసారి. దేవునికి స్తోత్రం. ఇందులో సమస్య లేదు. ఆయన మాటిస్తే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఎవరు? నా దేవుడు. ఆయన కుమారుడిగా నేను కూడా మాటిస్తే ఖచ్చితంగా నెరవేరుద్ది. ఇందులో అసలు ఏమాత్రం కూడా డౌట్ లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యంలోనికి వెళ్ళే ముందు అమ్మగారు కొన్ని మాటలు చెప్తారు. అంటే అమ్మగారికి సాక్ష్యం చెప్పే అలవాటు. పోయినసారి కూడా మరి సాక్ష్యం చెప్పారు కదా. మరి సజీవి అమ్మగారిని ఒకసారి ఆహ్వానిస్తూ ఉన్నాను. వారు వచ్చి చిన్న సాక్ష్యాన్ని పంచుకున్న తర్వాత మనము దేవుని వాక్యంలోనికి వెళ్ళిపోదాం.
దేవుని నామానికి స్తోత్రం అండి. మరి దైవజనులందరికీ కూడా వందనాలు. మరి మా ఆహ్వానాన్ని మన్నించి మరి మీరందరూ వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నానండి. పోయిన సంవత్సరం కూడా మరి దేవుని మహాకృపను బట్టి ఇక్కడ మరి సేవకుల కూటం జరగడానికి దేవుడు కృప చూపించారు. మీ అందరి సహకారం, దైవజనుల యొక్క సహకారం. దేవుడైతే మరి మా సంఘాన్ని ఎంతగానో ఆశీర్వదిస్తున్నాడు. అంటే నేను విజయవాడలో ఉంటానండి. అంటే కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. విజయవాడలో ఉంటాం మేము. దేవుడు ఒక పరిచర్య నిమిత్తం నేను శనివారం వస్తాను గుడివాడ, మరలా మధ్యలో స్త్రీల కూటంకి వస్తాను. అలాగే ఇంకా గృహకూటాలు ఏమైనా ఉన్నా, దేవుని యొక్క పని విశ్వాసాల విషయంలో ఏమైనా ఉన్నా కూడా మళ్ళీ మధ్యలో వస్తూ ఉంటాను. నేను దేవుని పని నిమిత్తం గుడివాడ వచ్చి వెళ్ళడం దగ్గర దగ్గర 2011 నుంచి నాకు ప్రభు సేవకి పిలుపు ఇచ్చారు. 2011 నుంచి గుడివాడలోనే మేము పరిచర్య చేస్తున్నాను. ఇంతకుముందు ఒక ఏరియాలో, కొత్తపేట అనే ఏరియాలో పరిచర్య చేసేదాన్నండి. అక్కడ ఒక చిన్న రూము, మరి మా తెలిసిన ఆంటీ గారు స్వర్ణకుమారి గారిని ఉండేది. ఆమె యొక్క గృహంలో వసారాలోనే పెట్టేవాళ్ళం. అది చిన్న వసారా, ముగ్గురే పడతారు అందులో. నాకు ఫస్ట్ దేవుడు పిలిపించినప్పుడు నేను ప్రింటింగ్ ప్రెస్లో వర్క్ చేసేదాన్ని, నేను ఆపరేటర్గా ఉండేదాన్ని. అయితే దేవుడు అన్నారు, నువ్వు ఇంకా జాబ్ మానేసి నువ్వు దేవుని పరిచర్యలో ఉండు అన్నప్పుడు నాకేం తెలియదు. విశ్వాసంగా కూడా నేనేమంత నేను బలమైన ఆత్మీయంగా కూడా లేని స్థితి. అంటే నాకు చాలా సిగ్గు, భయం, నేను పరిచర్యకు అసలు వెళ్ళను అని చాలా సంవత్సరాలు నేను దేవునితో నేను ఉండలేనయ్యా, నేను చేయలేను, దేవుని పని నాకు తెలియదు, నాకు కుదరదని చెప్పేదాన్నండి. కానీ మరి దేవుడి యొక్క ఏర్పాటును బట్టి దేవుడు నన్ను పిలుచుకున్నాడు. జాబ్ మానేసి నేను వచ్చినప్పుడు ఒక తెలిసిన ఆంటీ వాళ్ళ వసారలో పెట్టేవాళ్ళం కదండి. అక్కడికి ఇద్దరు ముగ్గురు వచ్చేవాళ్ళు అంతే. ఆ వసారలోనే అలా 2 సంవత్సరాలు మేము పెట్టడం జరిగింది. ఆ తర్వాత అక్కడ కొంచెం ఒక నలుగురు ఐదుగురు అలా ఒక ఐదు ఆరుగురు వస్తాం. ఆ వసారా సరిపోయేది కాదు. ఎండ వస్తే ఎండ పడేది. వాళ్ళది కూడా చిన్న గదే, చిన్న వసారా అనమాట. వర్షం వస్తే తడిసిపోయి కూర్చునే వాళ్ళం. అప్పుడు చాలా బాధ అనిపించేది. అలానే అద్దె కట్టడానికి కూడా మా దగ్గర ధనసాయం లేదు. 2011 అంటే 12, 13, 14 ఆ టైంలో అంత కష్టపడి వచ్చిన, చాలా ప్రయాసతో వచ్చిన, అంటే అందరూ కూడా హిందువులే, మేము హిందువులుగా ఉన్నప్పుడు దేవుడు మమ్మల్ని పిలుచుకున్నాడు. అందరూ హిందువుల మధ్యలోకి దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు అందరికీ ఉంటాయి, మీకు తెలిసి తెలియదేం కాదు. సేవకులుగా ఒక స్త్రీగా దేవుడు నన్ను బలపరిచి వాడుకుంటున్నాడు అంతే. చాలా ఇబ్బందులు పడ్డాను నేను సేవ విషయంలో. ఒక స్త్రీగా అయితే చాలా అంటే ఫిజికల్గా మెంటల్గా చాలా ఫేస్ చేశాను. దేవుడు మహాకరుణను బట్టి దేవుడు నన్ను నిలబెట్టాడు. అయితే అక్కడ ఉన్నప్పుడు పెరుగుతున్నప్పుడు ఐదారుగురు అయినప్పుడు ఆ ప్లేస్ సరిపోక చాలా ఇబ్బంది పడినప్పుడు ఒక రూము రెంట్కి తీసుకున్నామండి. అది 1500 రూపాయలు అద్దె. ఆ రూము తీసుకున్నప్పుడు అద్దె కట్టడానికి కూడా డబ్బులు లేక అందరూ విశ్వాసులు తలా 100 200 అలా ఇచ్చేవాళ్ళు. అలా అద్దె కట్టుకుని ఆ అద్దె గృహంలోకి వెళ్ళాక దేవుడు కొంతమంది బాప్తీసం తీసుకున్నారు. అలా అక్కడే సంఘం కొంచెం పెరిగింది. పెరిగినప్పుడు మరలా ఆ చిన్న గది కూడా సరిపోయేది కాదు. సరిపోనప్పుడు అప్పుడు మందిరం కట్టుకోవాలని ఆశ ఉంది. కానీ మా దగ్గర అయితే అసలు ఒక్క రూపాయి కూడా ధన సాయం లేదు. ప్రభు దగ్గర అయితే ప్రార్థన చేయడం జరిగింది. దేవుడు వాగ్దానం చేశాడు. 2014లో నాకు దేవుడు మందిరం పేరు మరి అలాగే దేవుడు వాగ్దానం చేశాడు. నేను ఎప్పుడు నెరవేరుద్దామని వెయిట్ చేస్తూ ఉండేదాన్ని. ప్రభా ఎప్పుడు ఎప్పుడు అని. యోసేపు 13 సంవత్సరాలు వెయిట్ చేసినట్టుగా నాకు కూడా ఏదో ఒక రోజు దేవుడు మందిరం ఇస్తాడని నాకు ఆశ. అలాగే ప్రార్థన చేస్తున్నప్పుడు చాలాసార్లు నిరుత్సాహపడ్డా కూడా, ఎప్పటికీ జరగట్లేదు, నేనేం కడతా, పెద్ద మగవాళ్ళు పురుషులుగా ఉన్న వాళ్ళే సేవలో చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఇప్పుడున్న వ్యతిరేక పరిస్థితులు, అందులో హిందువులుగా నేను పరిచయం చేసే ఏరియాలో అందరూ హిందువులు, చాలా వ్యతిరేకతలు అండి. ఏంటి ఈ సౌండ్, మీరు ఇక్కడ ఉన్నారేంటి, ఊరు బయట పెట్టుకోండి, అలా ఎన్నో వ్యతిరేకతలు నేను కూడా ఫేస్ చేసినప్పుడు ఏమి మాట్లాడేదాన్ని కాదు. ప్రభు వాగ్దానాన్ని బట్టి దేవుడు చెప్పాడు కాబట్టి దేవుడే నిలబెడతాడని మొండిగా నేను కూడా అలాగే ఉండేదాన్ని. దేవుడే మళ్ళీ అవన్నీ సైలెంట్ చేసేవాడు.
అయితే మందిరం విషయంలో మాత్రం వాగ్దానం ఎప్పుడు నెరవేరుద్దా అని నిరుత్సాహపడిన సందర్భంలో మళ్ళా ప్రభు అది గుర్తు చేసేవాళ్ళు. అలా కొన్ని వాగ్దానాలు చేశారు. ఏమీ లేని టైంలో ఒకరోజు ఊరికే చూద్దామని వచ్చామండి. ఇది వెంచర్ వేశారని తెలిస్తే ఒక ఆయనకి చెప్పేదాన్ని, ఆయన తక్కువలో ఏమైనా వస్తే చెప్పండి, 1 లక్ష 2 లక్షల లోపే చెప్పండి, నాకు స్థలం కొనడానికి నా దగ్గర డబ్బులు లేవండి అంటే ఆయన అంత తక్కువలో ఎక్కడుంటాయమ్మా అని అంటూ ఉండేవాళ్ళు. సరే అయినా సరే నేను విశ్వాసంతో ప్రార్థన చేసుకున్నా, ప్రభా గుడివాడకి 5 కిలోమీటర్ల లోపే ఉండాలి, మళ్ళీ 5 కిలోమీటర్లు దాటి అయితే నేను అంత దూరం అయితే విశ్వాసులు రారు. అప్పటికే ఒక 20-30 మంది విశ్వాసులు అయ్యారండి. సరే అనుకుంటా ఉండేదాన్ని. మరి దేవుడి మహాకృపను బట్టి ఇది 2 కిలోమీటర్లే. నేను 5 కిలోమీటర్ల వరకు ప్రేయర్ చేసుకున్నా, ప్రభా 5 కిలోమీటర్ల పరిధి వరకు ఉండాలని. దేవుడైతే 2 కిలోమీటర్లలోనే మరి మందిరాన్ని సిద్ధపరిచారు. ఇది ఊరికే చూద్దామని వచ్చాం. అప్పుడు ఇది నా 5 లక్షలు చెప్పారండి అమౌంట్. 5 లక్షలు చెప్తే 5 లక్షలు లేవు నా దగ్గర అని చెప్పి ఎంతో బతిమలాడితే 4 లక్షలు రిజిస్ట్రేషన్తో కలిసి ఈ స్థలం తీసుకోవడం జరిగింది. ఇంకా స్థలం తీసుకున్నాక కూడా వదిలేసాం మేము, చాలా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వదిలేసాం. ఎందుకంటే కట్టడానికి ఇంకా మా దగ్గర లేవు. ఆ స్థలం తీసుకోవడానికే మరి చాలా ఇబ్బందులు పడి, అప్పుడే కరోనా రావడం, వడ్డీలకి తెచ్చి నేను అమౌంట్ కట్టడం, అప్పుడే కరోనా రావడం, అన్నీ బ్లాక్ అయిపోవడం, ఆ వడ్డీలు కట్టలేక చాలా ఇబ్బంది పడడం, చాలా ఫేస్ చేశాను. ఆ టైంలోనే నేను బాగా నలిగిపోయి ఆ స్థలం తీసుకున్న దగ్గర నుంచే ఎన్నో ఇబ్బందులు పడడం ఎక్కువైంది. ఎందుకంటే దేవుని మందిరం స్థలం కాబట్టి అపవాది కూడా బలంగా నన్ను నిరుత్సాహపరచడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. మరి ఎంతగానో మరి ప్రార్థన చేసి దేవుడి మహాకృపను బట్టి ఇక్కడ మందిరం స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసినప్పుడు కూడా సంఘ బిడ్డలు అందరూ కలిసి మరి వారి చెయ్యి వారి గుప్పులు ఇప్పినప్పుడు దేవుని యొక్క ఏర్పాటును బట్టి కొంచెం అమౌంట్ కలెక్ట్ అయింది. ఆ కొంచెంతో మేము పునాదులు కూడా వేయలేదండి. ఈ మందిరం జస్ట్ ఊరికే అలా పై పైన గోడలు కట్టేసుకున్నాం. ఎందుకంటే మేము ఒక రేకులు మాకున్న అప్పుడున్న పరిస్థితులు, వ్యతిరేకతలు, ఆ సందులో జనం పెరిగే కొద్ది ఇరుగు పొరుగు నుంచి వచ్చే వ్యతిరేకతలను బట్టి ఏదో ఒక ప్లేస్కి వెళ్ళిపోతే చాలు అనుకున్నాము. అది ఎడారా, అది అరణ్యమా, అది ఏదా అని మేము ఆలోచించలే. ఎందుకంటే అంత ఒక ప్రేయర్ జరిగితే, ఒక మీటింగ్ జరిగితే వాళ్ళ నుంచి వచ్చే వ్యతిరేకతలు, ఆ తిట్లు అవన్నీ నాకు ఇంకా వినిపిస్తూనే ఉంటాయి. అలాంటి పరిస్థితుల మధ్య నుంచి దేవుడు తీసుకెళ్తే చాలు అనుకున్నాను. అప్పుడు అందరూ అన్నారు, ఇక్కడ ఇంత దూరం ఎవరు వస్తారు, మీరు స్థలం తీసుకొని కడుతున్నారు అని చాలామంది ఎక్కిరించారు, హేళనగా మాట్లాడారు, అయిపోయిందిరా అన్నారు, అన్నీ అన్నారు. నేను ఒకటే నమ్ముతాను, దేవుడు ఏర్పాటు అంటే ఎక్కడికైనా దేవుడే నడిపిస్తాడని. ఇంకా ఆ ఉద్దేశంతోనే మరి మందిరం ఇలా చిన్నగా కట్టేసామండి. ఒక 5 lakhs అయినా ఇది కట్టడానికి కూడా. మీరు చూసే ఉంటారు, మొదట వచ్చిన వాళ్ళకి తెలుసు ఇది ఎలా ఉందో, ఫస్ట్ ఎలా ఉందో, తర్వాత రెండోసారి వచ్చిన వాళ్ళకి తెలుసు ఆ తర్వాత ఏం జరిగిందో. మరి మూడోసారి ఇది మేము దేవుని యొక్క సేవకులను ఆహ్వానించుకోవడం. మరి మొదటిసారి మీ అందరూ వచ్చి ప్రార్థన చేసి వెళ్ళాక దేవుడు గొప్ప కార్యం చేశారు. మరి ప్రహరీ కూడా కట్టాలని మేము రిక్వెస్ట్ చేసి ప్రేయర్ చేయించాము. అది దేవుడు అనుకోకుండా ఫస్ట్ అమౌంట్ అయితే మేమేనండి, బయట ఎక్కడ ఎవరిని అడగలేదు, ఎవరి దగ్గర మేము వెళ్ళి అడగలేదు, అప్పు కూడా చేయలేదు. మందిరం కట్టడానికి దేవుని యొక్క సంఘం బిడ్డలు మరి కట్టడం జరిగింది.
ప్రహరీ గోడకైతే ఇంకా నా దగ్గర డబ్బులు లేవు. మా పిల్లల చదువులు మళ్ళీ ఇవన్నీ కూడా నా దగ్గర అమౌంట్ ఏం లేదు. ఏదైనా ఒక చిన్న ఇల్లు ఉంటే అది కూడా అమ్మేస్తాను నేను మందిరం కట్టేటప్పుడు. ఇంకా నా దగ్గర ఏం లేదు ప్రభా, నువ్వే తీసుకురా అని చెప్పి అనుకునేవాళ్ళం అండి. అప్పుడు మేము యూట్యూబ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మా తమ్ముడు వాళ్ళు వాళ్ళు యూట్యూబ్లో వంటలు పెడతారు. అయితే చాలామంది ఈ చర్చిలో జరిగే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మేము పెడతాం మా యూట్యూబ్ ఛానల్లో, ప్రతి ప్రోగ్రాం పెడతాము. వాళ్ళందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి నాకు దేవుడు ఒక వాగ్దానం చేశాడు, నేను కోరేషన్ రేపి నీకు సహాయం తీసుకొస్తానని దేవుడు మాట్లాడినప్పుడు అసలు అట్లా జరిగిద్దా అలాగా అనుకున్నానండి. కానీ అద్భుతంగా మందిరం గోడలకి కానీ మరి చాలా వర్క్ జరిగింది. ఆ గ్రిల్స్ పెట్టించడం, ఆ రేకుల షెడ్ వేయించడం, ఇవన్నిటికీ కలిపి 5 లక్షలు అయిందండి. ఈ 5 లక్షల రూపాయలు దేవుడు బయట నుండి తీసుకొచ్చినాయే. మేము ఒక్క రూపాయి కూడా ఎవరిని అడగలేదు. అలా అని దేవుడు మా సంఘ బిడ్డలు కూడా ఎవరు వేసుకోలేదు. అవి యూట్యూబ్ ద్వారా వాళ్ళు ఇంప్రెస్ అయ్యి దేవుని యొక్క ప్రేరేపణను బట్టి వాళ్ళు పంపించారు. అందరూ దేవుని బిడ్డలే, వాళ్ళందరూ మీ చర్చికి ఇస్తామమ్మా, ఇలా మీరేదో కడతామంటున్నారు కదా అని చెప్పి ఇచ్చారు. మేమైతే 2 లక్షలు వస్తే చాలు గోడ కట్టుకోవడానికి అనుకున్నామండి. 2 లక్షలు కాదు, ఇంకా అమౌంట్ పెరుగుతూ ఉంది. పని స్టార్ట్ చేసాం పోయిన మే నెలలోనే కరెక్ట్గా. మా పిల్లలకు సెలవులు ఇస్తారు కాబట్టి మేమందరం ఎప్పుడు కూడా వర్క్ బయట వాళ్ళని పెట్టుకోవడం మాకు తెలియదు. మేము మా తమ్ముడు మేస్త్రి అయితే చర్చి సంఘ బిడ్డలందరూ కలిసి వర్క్లో మరి వాళ్ళు కూడా వస్తారు. జాబులు చేసేవాళ్ళు కావచ్చు, మరి కూలి పనులకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, జాబ్ చేసేవాళ్ళు ఉన్నారు, చదువుకునే వాళ్ళు ఉన్నారు. అందరూ వాళ్ళ చదువులు అవన్నీ కంప్లీట్గా పక్కన పెట్టి ఎగ్జామ్స్ టైంలో కూడా వాళ్ళు పక్కన పెట్టి అందరూ వర్క్ చేశారండి. మా చర్చ్ మెంబర్స్ అందరూ రాళ్ళు మోయడం కానీ మొత్తం పని వాళ్ళని ఎవరిని పెట్టుకోవాలా, ఒక ఇద్దరు మేస్త్రులు మాత్రం గోడ కట్టేటప్పుడు పెట్టుకున్నాం. మరి గోడ వర్క్ ఒకటి జరిగితే చాలు అనుకున్నాం, గేట్లు కూడా వస్తుందో రాదో అనుకున్నాం అండి డబ్బులు. కానీ దేవుడు అద్భుతంగా అసలు చాలా మిరాకిల్ అండి. అది మాత్రం మీరు మీ అందరూ ప్రార్థన చేసి వెళ్ళారు. దేవుడు మమ్మల్ని ఆ రీతిగా బ్లెస్ చేశాడని నేనైతే నమ్ముచున్నాను. అందుని బట్టి మీ అందరికీ కృతజ్ఞతలు. దేవాది దేవుడికి మహిమ. మరి గోడ కట్టాక మేము అనుకున్నాం అన్నీ బయట లోపల పెట్టుకొని వెళ్ళాలి, ఇక్కడ రైతులు ఎవరు ఉండరండి, అన్నీ లోపల పెట్టుకొని సర్దుకొని మళ్ళీ మేము హడావిడిగా పరిగెత్తాల్సి వస్తుంది ప్రతి సారి వచ్చినప్పుడు. అలా కాకుండా రేకేసి గ్రిల్స్ పెడితే బాగుంటుందని ఐడియా అయితే వచ్చింది. కానీ అంత ధనం లేదు. కానీ మేము అడగలేదు కూడా, దేవుని కూడా అడగలేదండి. అది మాత్రం నేను చెప్తున్నాను. మాకు రేకులు వేసుకోవాలి అది ఇదని మనం ప్రేయర్ చేయడం కూడా జరగల. దేవుడు కొన్ని అనుకోనివి ఊహించనివి చేస్తాడు అనడానికి మరి నిజంగా ఇదే గొప్ప కారణం. మేము గోడలు కడితే చాలు అనుకున్నాం, గేట్లు పెట్టుకుంటే చాలు అనుకున్నాం. మరి అనుకోని రీతిగా ధనసాయం వచ్చినప్పుడు ఆ రేకులు వేయడం అదంతా కూడా మొత్తం 5 lakhs అయిందండి వర్క్ అంతటికి. దేవుడే తీసుకొచ్చాడు. దేవుడికి మహిమ, మీ అందరికీ కృతజ్ఞతలు. మరి సేవకుల కూటం కూడా ప్రభా మరి జరిగించాలి. ధన సమయం లేదు, ఎందుకంటే అన్నీ ఇంకా కంప్లీట్గా అయిపోయినాయి. మరి ధన సమయం కూడా సిద్ధపరిచిన సేవకులకి మరి ఏదైనా వారు వచ్చినప్పుడు వారికి మంచి ఆతిథ్యం చేయాలి. సేవకుల కూడిక ఈ సేవకులను ఆహ్వానించుకొని సంఘంలో మరి వాళ్ళు ప్రార్థించడం మాకు ఎంతో క్షేమం, ఆశీర్వాదం. మరి ఆ దైవజనుల్ని మేము మరి సత్కరించడం అది మాకు ఎంతో ఆశీర్వాదం అని నేను ఎంతగానో ప్రార్థన అయితే మా సంఘంగానే అందరూ చేస్తారండి. దైవజనుల్ని చేర్చుకోవాలని ఒక ఆశ. ఈ సేవకుల కూటానికి కూడా అందరూ అమ్మ మేము కూడా మరి చేస్తామని ముందుకు రావడం, ప్రతి విషయంలో కూడా సంఘ బిడ్డలు సహకారం అయిన నాకండి. మరి వాళ్ళు కూడా ఏం చేసినా నేను ఏ భారం నేను తలపెట్టినా, నేను ఒక ఆలోచన చెప్తాను వాళ్ళకి, ఇది నాకు చేయాలని ఉంది అంటే వాళ్ళు ఖచ్చితంగా మేము ఉంటామమ్మా వెనకాల, మేము సపోర్ట్ చేస్తామని వాళ్ళు కూడా నిలబడతారు. అదంతా మహాదేవుని కృప. మరి ఈ రీతిగా దేవుడు సేవకుల కూటాన్ని జరిగిస్తున్నందుకు దేవాది దేవుడికే మహిమ. మరి మీ అందరికి కూడా మరి నిజంగా హృదయపూర్వకంగా నేను వందనాలు తెలియపరచుకుంటున్నానండి. మా సంఘం కొరకు ప్రార్థించండి. నేను మరి మన ఒక రిక్వెస్ట్ ఏంటంటే బాప్తీసాలు తీసుకోవాల్సిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే విగ్రహారాధన విడిచిపెట్టి వచ్చిన వాళ్ళు అందరూ ఒక్కళ్ళు కూడా దేవుణ్ణి తెలియదండి, ఎవ్వరికీ తెలియదు సంఘంలో ఉన్న వాళ్ళందరూ. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 60 మంది దాకా ఉంటారు. కానీ ఎవరికి దేవుని తెలియదు. అలాగే కంప్లీట్గా వాళ్ళందరూ విగ్రహారాధికులే. చాలామంది బాప్తీసాలు తీసుకోవడానికి ఉన్నారు. బాప్తీసాలు జరగాలి ఇక్కడ అనేసి మీరు ప్రార్థనలో పెట్టండి. Messiah Swaram మా సంఘం బట్టి దేవుడు హెచ్చించాలి. ఈ ఎడారిలో ఎవ్వరు రారన్నారు, కానీ ఎప్పుడు ఏ ప్రోగ్రామ్ ఏది జరిగినా ఇక్కడ ఏ పరిచర్య జరిగినా నిండిపోతారండి. దేవుడు తీసుకొస్తాడు. అలాగా వేరే వేరే ఊర్ల నుంచి వస్తారు, ఏలూరు నుంచి వస్తారు, బందర్ నుంచి వస్తారు, విజయవాడ నుంచి వస్తారు, మరి ఇంకా కొన్ని ఊర్ల నుంచి కూడా వస్తారు ఇక్కడికి. దేవుడు అలా నడిపిస్తున్నాడు. ఇప్పుడు అలా అన్న వాళ్ళే అంటారు నిజంగా దేవుడి యొక్క ఏర్పాటు అది. అందుకే ఆ మారుమూల మీకు తెలుసు ఎంత ఇబ్బంది పడి మీరు కూడా వచ్చారో. ఎందుకంటే ఇక్కడికి ఆటోలు కానీ ఏమీ ఫెసిలిటీస్ ఉండవండి. అలాంటిది మరి స్త్రీలు రావాలన్నా, పెద్ద వయసు వాళ్ళు రావాలన్నా, వేరే వాళ్ళు రావాలన్నా ఇబ్బందే. అయినా సరే దేవుడు వారిని నడిపిస్తున్నాడంటే కేవలం దేవుని యొక్క ఏర్పాటు, దేవుని కృప. మరి దేవుడు ఈ రీతిగా ఇక్కడ పరిచర్యని మరి జరిగేస్తున్నందుకు దేవాది దేవుడికి వందనాలు. మరి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరి దైవజనులు పరంజ్యోతయ్య గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరచుకుంటున్నాను. Thank you Jesus.
బలపరిచి తన పనిలో నిలబెట్టాలని మన మధ్యలో ఈ దినం మరి దైవ సేవకులు ఉన్నారు. అబ్రహాం సుధాకరయ్య గారు ఈ పరిచర్య నిమిత్తం, అలాగే అమ్మగారు సేవ నిమిత్తం బైబిల్ ఫెలోషిప్ ఆఫ్ ఇండియా ఈ పరిచర్యలో ఉపాధ్యక్షులుగా ఉండి సహవాసంలో ముందు కొనసాగుతున్న దైవ సేవకులు సుధాకరయ్య గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, దయగలిగిన మా తండ్రి, ఆశ్చర్యకరుడు, నమ్మదగిన దేవా అని స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మీ ఏర్పాటు, మీ సంకల్పాన్ని ప్రభా ఎవరు రద్దుపరచలేరు నాయన. మా పరలోకపు తండ్రి, నీ ఆలోచన, నీ చిత్తము నాయన మీ దాసురాల చేత మీరు బలపరుస్తూ నడిపిస్తున్నందుకు కూడా నీకు వందనాలయ్యా, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ప్రాంత ప్రజలు నశించిపోవటం నీకు ఇష్టం లేకనైనా నీ దాసులకు ప్రభా మీరు భారం ఇచ్చిన ఆయన మీరు మాట్లాడి వాగ్దానములు చేసి రాజా ఈ ప్రాంతంలో విరివిగా పరిచర్య కొనసాగిస్తున్నందుకు నీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. మీరు చేసిన ప్రతి మేలును బట్టి కూడా నీకు వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నాయన. నీకు వందనాలయ్యా. మా పరలోకపు తండ్రి, నీ సేవకురాలు అడుగడుగు నీ మీద ఆధారపడింది కనుక నాయన ప్రతి విషయంలో కూడా నీ బిడ్డకు మీరు తోడుగా ఉండి నాయన సహకారులను పురుకొల్పించారు నాయన, సంఘాన్ని పురుకొల్పింపజేసే రాజా ఆశ్చర్యరీతిగా తండ్రి మా నాయన మీ నామానికి మహిమకరంగా మా కళ్ళకు ఆశ్చర్యరీతిగా నాయన దేవా చుట్టూ ప్రహరీ కట్టడానికి నాయన దాని చిన్న షెడ్ వేసుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ కూడా మీరే మీ బిడ్డల ద్వారా ప్రభా సంఘ బిడ్డల ద్వారా నాయన ఎవరైతే ఈ కార్యక్రమం కొరకు నాయన ఈ పనుల కొరకు సహకరించారో ప్రార్థించారో ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదింపజేయమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు ఆయన. ఈ చిన్న మందిరమే కాదు ప్రభువా, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నాయన మా పరలోకపు తండ్రి ఆకర్షితులనైనా వందలాది మంది వేలాది మంది పట్టే మందిరం మీ ప్రాంతంలో నిర్మాణం జరుగునట్లుగా మీరు సహాయం చేయండి, మీ కార్యములను జరిగించండి, మీ కృప చూపగలరని ప్రార్థన చేస్తున్నాను. చుట్టుపక్కల స్థలాలు కూడా ప్రభువా నీ దాసులకు మీరు ఇప్పించిన ఆయన సరిహద్దులు విశాలపరచమని, గుడారపు తాళ్ళు దూరముగా నాటమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థన మీరు ఆలకించండి. ఈ సమయమందు నాయన చేరువచ్చిన దైవజనులను, దైవ సేవకురాండ్రులను ప్రతి ఒక్కరితో కూడా మీ దాసుల్లో ఉండి మీరు మాట్లాడండి అయ్యా. ప్రతి వారు కూడా ప్రభువా ఇన్న సాక్ష్యాన్ని బట్టి నాయన సేవలు ఉజ్జీవించబడి తండ్రి విశ్వాసాన్ని పురుకొల్పించుకుని నీ మీద అడుగడుగున ఆధారపడి నీ కొరకు చూసే వ్యక్తులుగా భక్తులుగా మీరు సిద్ధపరచమని కూడా ప్రార్థిస్తున్నాను. మా ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచూ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థించినటువంటి దేవుని సేవకులకు వందనాలు. మరి ఇదేనో మన మధ్యలో ప్రభు పరిచర్యలో అడుగుపెట్టి ఒకప్పుడు బహు సంపన్నుడు, ఇప్పుడు ప్రభు కోసం అన్నీ వదులుకున్నవాడు. 10 లారీలు ఉండేవి ఈయన గారికి, 10 లారీలు మినీ డిసిఎంలు 10 ఉండేవి. దేవుని కోసం ఉన్నతమైనటువంటి దేవుని సేవలో సమస్తాన్ని వదిలేసి, అన్నీ వదిలేసి సంపూర్ణంగా ప్రభు పనిలో అడుగుపెట్టి ముందుకు కొనసాగుతూ ఉన్నారు. అన్న, సహవాస సేవకుల మీటింగ్లో నేను కూడా ఖచ్చితంగా రావాలా, ఒకసారి చూడాలా అని నాతో అంటున్నప్పుడు మరి మొన్న ఈ మధ్య మాట సందర్భంలో మాట్లాడతా, ఈసారి సేవకుల మీటింగ్ ఎక్కడన్నా అంటే మీ ఊర్లోనే అన్నాను. గుడివాడ ఆ నెలకి ఖచ్చితంగా నేను వస్తానని చెప్పి అన్న మన మధ్యకు వచ్చారు. అన్న గురించి ప్రార్థన చేయండి. నేను హైదరాబాద్ వెళ్ళాను అంటే ఎక్కువ ఉండేది అన్న ఇంట్లో ఉంటానన్నమాట. కళ్యాణ్ గారి ఇంట్లో ఉండి అక్కడ నుంచి ఏ పనులు చూసుకునైనా మాకు అది విడిదిల్లు. దేవుని సేవకురాలు అక్క కూడా చాలా మంచి పరిచర్య చేస్తుంది. మరి వారి ఇరువురు భార్యాభర్తలు, అక్క ఒకసారి నిలబడండి, అక్క మీరు కూడా ఒకసారి నిలబడండి. ఇద్దరు భార్యాభర్తలు మనతో ఉండడం చాలా సంతోషం. చప్పట్లు కొట్టండి. ఓకే. అలాగే దైవజనులు అయ్యగారిని మీకు చూపిద్దాం. మీకు తెలియదయ్యా, కేఎన్ఆర్ పాల్ గారికి తెలియదట. ఓకే, లూకా అయ్యగారు నాకు బహుమిత్రులు, మిత్రులు కూడా కాదు బహుమిత్రులు. మా ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ దావీదు యోనాతానుల మధ్య ఉన్నటువంటి బాండింగ్ అనమాట. నిజంగా జాన్సన్ నేను కలిసి సువార్తకి వెళ్ళాం. నాకు 3 చక్రాల బండి ఉండేదన్నమాట. ఆ స్కూటీ మీద 3 చక్రాల బండి మీద చింతూరు వెళ్ళాం. మైలవరం నుంచి 200 కిలోమీటర్ల పైన అక్కడికి వెళ్ళాం. మరి మేము అక్కడికి వెళ్ళటానికి ఒక సేవకుడు మాకు అయ్యగారిని పరిచయం చేయడం జరిగింది. వారి చేత చెప్పింది 5% కూడా లేదు. వీరి దగ్గర మేము అనుభవించింది 100కి 100% ప్రేమను మేము అనుభవించాం. దేవునికి స్తోత్రం. ఆ రోజు నుంచి ఈ రోజుకి వారంలో ఒక్క రోజైనా మేము ఫోన్ కాల్ మాట్లాడుకోకుండా ఉండమన్నమాట. అయ్యగారు అవసరమైతే 2 రోజులకు ఒకసారి ఆయన చేస్తూనే ఉంటారు. మరి అమ్మగారు అయ్యగారు, మరి అమ్మగారు రాలేదు, అమ్మగారు కూడా ఉండాల్సింది. మరి ఎప్పటి నుంచో అయ్యా ఒక నెల మాతో ఉండండి మీరు అని నేను చెప్పి చాలా అయ్యగారు వేరే దైవజనుల సమక్షంలో స్వతంత్ర విశ్వాస పెంతెకోస్తు సహవాసం, అందులో మరి అయ్యగారు ఉన్నతమైనటువంటి దేవుని సేవ చేస్తూ ఉన్నారు. దేవుని స్తోత్రం. కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు దేవుని వాక్యంలో నుంచి మనము ధ్యానం చేస్తూ ముందుకు మనం వెళదాము.